అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి అందరూ ఎప్పుడెప్పుడా అని చూసే భద్రకాళి అమ్మవారి టెంపుల్లో నేను వీడియో తీసానండి. ఈరోజు వచ్చేసి నాకు మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ టెంపుల్కి వెళ్తే అందులో ఉన్న మహత్యం కానీ ఆ ప్రశాంతత కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చుద్ది. మీకైతే ఏమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీరు గుడికి వెళ్ళారా లేదా అనేది నాకు చెప్పండి. ఏంటి అని అంటే ఈరోజు అమావాస్య అని చెప్పేసి, అంటే కొన్ని కొన్ని అమావాస్యలు, కొన్ని కొన్ని పౌర్ణములు కొన్ని కొన్ని విధంగా వస్తాయండి. ఈరోజు కంపల్సరీ టెంపుల్కి వెళ్ళాలండి. అందుకనేసి నేనైతే టెంపుల్కి వెళ్ళాను. అక్కడ అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎదుట నంది, ధ్వజస్తంభం అన్నీ చూసేసాము. అమ్మవారు మనం కోరిన కోరికలన్నీ తీరుస్తారు అనేది చెప్తూ ఉంటారండి. ఎవరి నమ్మకం వారిది, ఎవరు నమ్మినట్టు వాళ్ళు నమ్మొచ్చు. కానీ భద్రకాళి అమ్మవారు అని అంటే మాత్రం వరంగల్లో ఉన్న మహోన్నతమైన టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ అండి. నాకైతే చాలా ఇష్టం ఇక్కడికి రావాలి అని అంటే. పెళ్ళైన తర్వాతకి అంతకుముందు ఎప్పుడో వచ్చానండి. చాలా రోజుల తర్వాతకి ఈరోజు మా ఆయన తీసుకొని వచ్చాడండి. అంటే మాది ప్రాపర్ వరంగల్ కాదు కదండి, అందుకనేసి తీసుకొని వచ్చాడు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ దర్శనం దగ్గర అసలు అమ్మవారిని చూస్తే అసలు ఆ రెండు కళ్ళు చాలలేదండి చూడ్డానికి, అంతా బాగా అనిపించిందండి. అసలు ఆమె వీడియో తీయొద్దు అని అన్నా కానీ నేను వీడియో తీసానండి. ఏదేదో కొంచెం అలా కనిపించిందండి, ఏమీ అనుకోవద్దు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక తర్వాతకి ఇక్కడ శివాలయం పక్కనే శివాలయం ఉంటుందండి. ఆ శివాలయంలో కూడా దర్శనం చేసుకున్న తర్వాతకి మేము వచ్చేసి ఇక్కడ బయటకు వచ్చామండి. బయటికి వచ్చిన తర్వాతకి ఇక్కడ పులిహోర లడ్డు ప్రసాదం అని అంటేను తీసుకోవడానికి అక్కడికి వెళ్ళామండి. ఇక్కడ చుట్టూ ఉన్న దేవాలయాలు కూడా అందరూ తమ తమ పక్కనే గుడి పక్కనే ఉన్న చెట్టుకి వాళ్ళు అంది దారం కడుతున్నారండి, మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందనేసి. ఇక్కడ మిగిలిన వాళ్ళందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు. చుట్టూ తాడిపత్రి కట్టారండి. ఎండాకాలం ఎండలు బాగా కొడుతున్నాయి అని చెప్పేసి చాలా బాగా తయారు చేశారండి. ఇక ఇప్పుడు ఇక్కడ మేమేమో లడ్డు ప్రసాదం కానీ అవి మేము తింటూ ఉన్నామండి. ఇంకా దర్శనం అయిపోయింది, ప్రసాదం తిన్నామండి. తిన్న తర్వాత వాటర్ బాటిల్లో వాటర్ నింపేసుకొని ఇంకా మేము బయటికి బయలుదేరామండి. మాకైతే ఇంకా కొద్దిసేపు టెంపుల్లోనే ఉంటే బాగుండు అనేది అనిపించిందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము ఇంకా టెంపుల్ బయటికి వస్తూ ఉన్నామండి. కిందికి అంటే కొండ మీద ఉన్నట్టుగా ఉంటుందండి టెంపుల్.